అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you.
ప్రభుత్వ ప్రచార కార్యక్రమాల నుండి తమకు మినహాయింపు ఇవ్వాలని సచివాలయ హెల్త్ సెక్రటరీల నిరసన. వైద్య ఆరోగ్య శాఖలో ఏఎన్ఎం గ్రేడ్ 3 సచివాలయ హెల్త్ సెక్రటరీలకు ఇది మంచి ప్రభుత్వం ప్రచార కార్యక్రమాల నుంచి మినహాయించాలని, ఎమర్జెన్సీ వైద్య ఆరోగ్య శాఖ పనులకు మాత్రమే తమను వినియోగించాలని, ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ప్రజలకు సరైన టైంలో వైద్య సహాయం అందించలేని పరిస్థితి ఏర్పడతాయని, పని ఒత్తిడి తగ్గించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం వద్ద హెల్త్ సెక్రటరీలు AP United Village Ward Health Secretaries Welfare Association ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ మేరకు డిఎం హెచ్ఓకు మెమొరాండం అందజేయడం జరిగింది. యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల దేవకి మాట్లాడుతూ ఆరోగ్య ఎమర్జెన్సీకి ప్రచారంకు తేడా లేకుండా పోయిందని, ప్రజలకు వైద్య సహాయాన్ని అందించాల్సిన ఉద్యోగులతో ఇది మంచి ప్రభుత్వం అనే ప్రచార కార్యక్రమంలో భాగంగా స్థానికంగా ఉండే కూటమి నాయకులు సమయాన్ని బట్టి వారు వచ్చిన తర్వాత ఇంటింటికి ఈ ప్రభుత్వం 100 రోజుల కార్యక్రమాలను కరపత్రికలు పంపిణీ, స్టిక్కర్లు అంటించి ప్రచారం చేయడానికి హెల్త్ సెక్రటరీని వినియోగించడం అన్యాయమన్నారు. ప్రభుత్వ ప్రచార కార్యక్రమానికి వెళ్తే రోజువారీ ప్రజల వైద్య ఆరోగ్య సర్వీసులకు ఆటంకం ఏర్పడుతుందని, ఈ సీజన్లో జ్వరాల తీవ్రత విపరీతంగా పెరగడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటువంటి సమయంలో తమ సేవలు ప్రజలకు కీలకంగా ఉంటాయని వారన్నారు. ఈ నేపథ్యంలో సెలవు రోజైనా ఆదివారం సైతం కరపత్రాలు, స్టిక్కర్లు అంటించే కార్యక్రమాన్ని నిర్వహించాలని ఒత్తిడి చేయడం అన్యాయమన్నారు. తమకు ఇప్పటికే వ్యాక్సినేషన్, ఇతర రోజువారీ పనుల నిర్వహణతో పాటు ఎప్పటికప్పుడు యాప్స్ ద్వారా డేటానుపై అధికారులకు చేరవేయటం, ఎమర్జెన్సీ కేసులు, సర్వేలు వీటన్నిటినీ ఆరోగ్య శాఖ అప్పజెప్పిన పనులతోనే సతమతమవుతున్నామన్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులు మాత్రమే చేయాలని, వారు ఆరోగ్య శాఖ సంబంధించిన పనులే చేయాలని, వీరు హెల్త్ సెక్రటరీపై తీవ్ర పని ఒత్తిడి పెడుతున్నారని, తమకు వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికార యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వ తక్షణం కలుగు చేసుకుని తమను వైద్య ఆరోగ్య శాఖలో విలీనం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
నా పేరు దేవకి అండి, జిల్లా జనరల్ సెక్రటరీని. ఈరోజు మేము ఇక్కడ సచివాలయం హెల్త్ సెక్రటరీస్ అందరిమీ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈరోజు మేము ముఖ్యంగా United Medical and Employees Union తరపున మా హెల్త్ సెక్రటరీస్ అందరం ఎందువల్ల గ్యాదర్ అయ్యామంటే, కొత్తగా ప్రభుత్వం మనకి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. మేము ప్రభుత్వం ఇచ్చిన ఏ పనినైనా సరే చేస్తాము, మేము చెయ్యము అనట్లేదు. కాకపోతే ఈ చేసే సమయంలోనే మేము మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించిన వారం కాబట్టి కొన్ని కొన్ని వర్కులు మాకు చేయడానికి కుదరట్లేదు. ఒకవైపు నుంచి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు మీరు ఈ వర్కే చెయ్యాలి, మీరు ఈ పనే చెయ్యాలి, మీరు లైన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మీకు మేమే హెచ్ఓడీలమి అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా ఎంపీడీ వాళ్ళని మాకు ఈరోజు వ్యాక్సినేషన్ ఉందండి, లేదంటే ఈరోజు మాకు ఎఫ్టిపి ఉందండి, ఈరోజు మాకు ఈ పని ఉందండి అని చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు జీతాలు ఇచ్చేది మేము కాబట్టి మేము చెప్పిన కార్యక్రమాలు మీరు చెయ్యాలని ఎంపీడీ వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే డెంగ్యూ సీజను, అంటువ్యాధుల సీజను. ఇలాంటి టైంలోనే ప్రజలకు మా ఆరోగ్య సేవలు ఎంతైనా అవసరం ఉంది. ఇలాంటి టైంలో మమ్మల్ని వినియోగించుకునే పనుల్లో కాకుండా ఇతర కార్యక్రమాల్లో వినియోగించుకోవడం వల్ల ఆరోగ్య శాఖ చాలా వరకు కుంటుపడుతుందని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా ముఖ్యంగా మాకు బయోమెట్రిక్ విషయంలో కూడా మేము గత 5 సంవత్సరాలుగా మమ్మల్ని మెడికల్ అండ్ హెల్త్లోకి తీసుకోమని అయితే ఎప్పుడూ అడగడం జరుగుతుంది. అది ఇంతవరకు జరగలేదు. ముఖ్యంగా మాకు బయోమెట్రిక్ వెసులుబాటు కూడా అడిగాము, అది కూడా జరగలేదు. బయోమెట్రిక్ ఎందుకంటే అందరు సచివాలయ ఎంప్లాయీస్కి 10, 10:30కి బయోమెట్రిక్, 5 గంటలకి అవుట్ వేస్తున్నారు. కానీ మేమైతే ఎప్పుడు బయోమెట్రిక్ 8 గంటలకే వెయ్యాలి. మీరు ఆరోగ్య శాఖకు సంబంధించిన వాళ్ళు, మీరు సచివాలయం కాదు, మీరు 8 గంటలకే వచ్చేయాలి ఫీల్డ్. కానీ మా సూపర్వైజర్లు మెడికల్ ఆఫీస్ నుంచి మాకు ఎక్కువగా ప్రెజర్ ఉన్న కారణంగా మేము మిగతా వాళ్ళకంటే ముందుగానే బయోమెట్రిక్ వేయడం జరుగుతున్నది. మాకు కూడా రెగ్యులర్ ఏఎన్ఎంస్కి పిహెచ్సి వాళ్ళకి ఏ విధంగా అయితే ఎఫ్ఆర్ఎస్ చేస్తున్నారో 9 to 4 timings అన్నా పెట్టండి, లేదా సచివాలయ ఎంప్లాయీస్కి ఇచ్చే 10 నుంచి 5 అన్నా పెట్టండి. అంతేగాని దీనికి దానికి మధ్యలో ఉంచేసి మాకు ఈ పని ఆ పని చెప్పి మధ్యలోని మేము అందరం కూడా ఏఎన్ఎంస్ అందరం కూడా 10th క్లాసులు డిగ్రీలు అయిన వాళ్ళమి. అయినా సరే రోజుకి 45 యాప్ల్లోని మేము ఆన్లైన్ వర్కులు, ఒక కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసే వర్కులన్నీ కూడా మా చేత చేయించి ఈరోజు మళ్ళీ ఫీల్డ్లోనే వెళ్ళవలసిన సమయంలో ఈ ప్రభుత్వ కార్యక్రమాల పట్ల మేము వాళ్ళకి జనాలకి పబ్లిసిటీ ఇవ్వడం ఇలాంటి కార్యక్రమాలన్నీ మాకు చేయడానికి ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ప్రభుత్వం వారు అర్థం చేసుకొని మమ్మల్ని ఆరోగ్య కార్యక్రమాల్లో ఒకటే ఉంచి మిగతా కార్యక్రమాల్లో మమ్మల్ని మాకు వెసులుబాటు కల్పిస్తారని కోరుచున్నాము.
ఎవరు మాట్లాడతారా?
నేను హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్నాను అనకాపల్లి అర్బన్లోని. మేము గత 2009 నుంచి మేము సెకండ్ ఏఎన్ఎంస్గా పనిచేసాము. చేసిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఇది సచివాలయం స్టాఫ్ కింద తీసుకున్నారు వార్డ్ హెల్త్ సెక్రటరీలుగా. మాదైతే మాత్రం మా డిపార్ట్మెంట్లో గ్రేడ్ 2 ఏఎన్ఎంస్గా మేము పనిచేసేవాళ్ళం. ఇంకా మా గ్రేడ్ తగ్గించి ఇప్పుడు గ్రేడ్ 3లోకి పంపించారు. మాకు ప్రమోషన్ ఇవ్వట్లేదు. మాకు ఏఎన్ఎంస్ చేయవలసిన పని కన్నా ఎక్కువ పని భారం పెడుతున్నారు. మాకు అడిగితే కనుక మీరు చెయ్యాలి, చేయకపోతే ఉద్యోగం మానేసి వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడుతున్నారు తప్ప మా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఏమన్నా చెప్పి డిఎండిహెచ్ వాళ్ళకి కానీ కలెక్టర్ గారికి కానీ చెప్పడానికని వెళ్ళినా కూడా మా బాధ ఎవరు వినట్లేదు. ఏమనంటే సీఎం గారికి చెప్పండి అంటున్నారు. మమ్మల్ని గ్రేడ్ 2లోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Please subscribe our channel AP Power News.